సాయంత్రం ఆరు గంటల సమయం. ఆహ్లాదకరమైన బీచ్ వాతావరణం. దిగులుగా ఉన్న సంధ్య దగ్గరికి సాగర్ ఖుషీగా వచ్చాడు. వచ్చావా సాగర్?
నువ్వు రమ్మని చెప్పిన తర్వాత నే రాకుండా ఉంటానా?
వచ్చినందుకు చాలా thanks Sagar.
అంత మాట అనకు సంధ్య, ఈ సాగర్ నీవాడు. నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి సంతోషంగా వస్తాడు.
సాగర్, అలా పడమటి దిక్కున చూడు. సాగర్ చూశాడు. ఎర్రని సూర్యుడు అస్తమిస్తున్నాడు. చూస్తున్నావా సాగర్, అస్తమిస్తున్న సూర్యుణ్ణి, ఆ సముద్రాన్ని? సాగర్ సంధ్య కలిసినట్టుగా కనిపిస్తున్నాయి కదా. కాని ఆ రెండూ ఎప్పటికీ కలవవని అందరితో పాటు నీకు తెలుసు కదా.
అంటే నిన్ను మర్చిపోమ్మని చెప్తున్నావా సంధ్య?
నీకర్థమైంది సాగర్, మళ్ళీ నన్నెందుకు అడుగుతున్నావు?
నాకు అర్థమైంది సంధ్య, కానీ అది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి అడుగుతున్నాను.
అవును సాగర్, నువ్వు నన్ను మర్చిపో. కారణం, మా నాన్న కట్నం ఇచ్చుకోలేడు, ఘనంగా పెళ్లి చేయలేడు.
కట్నం వద్దు, పెళ్లి ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటాను సంధ్య.
అది కాదు సాగర్, మాది చాలా పేద కుటుంబం. మా అన్నయ్య పెళ్లి చేసుకుని వేరే కాపురం పెట్టాడు. ఇప్పుడు నేను పంపుతున్న డబ్బులే మా ఇంటికి ఆధారం.
సంధ్య, నువ్వు చెప్పేవి సరైన కారణాలు కావని నీకు తెలుసు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. కట్నం వద్దు, పెళ్లి ఖర్చు నేనే పెట్టుకుంటాను. మన పెళ్లి తర్వాత మీ అమ్మా నాన్నల్ని మన దగ్గరే పెట్టుకుని చూసుకుందాం. ఇంతకు మించి ఏం చేయాలో చెప్పు సంధ్య.
నన్ను మర్చిపో సాగర్ అని సంధ్య బాధగా కన్నీళ్లతో అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటల సమయం. కన్నాయిపల్లి గ్రామంలోని రైతు చంద్రయ్య భార్య సావిత్రితో,
సావిత్రి, టౌన్ నుంచి అమ్మాయి ధరణి ఇంకా రాలేదా?
లేదండి, నేను అమ్మాయి కోసమే చూస్తున్నాను.
అలా ఎదురు చూడకపోతే అమ్మాయికి ఫోన్ చేయొచ్చు కదా సావిత్రి.
చీకటి పడినప్పట్నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నానండి, కాని కలవడం లేదు.
ఆ పూలకొట్టులో పని మానేయమని ఎప్పటినుంచో చెబుతున్నాను. నువ్వు నీ కూతురు నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు అమ్మాయి ఇంటికి రాలేదు. ఎవరిని అడుగుతాం సావిత్రి?
వచ్చిన పనిని కాదని కూలీ పనులకు పొమ్మని చెప్పడం ఏమైనా బావుంటుందా?
ఇప్పుడు అమ్మాయి టౌన్ నుంచి రాలేదు. ఎవరినడుగుతావు సావిత్రి?
మన అమ్మాయి పనిచేస్తున్న పూలకొట్టు యజమాని గోపాలం నెంబర్ తీసిపెట్టుకుందామంటే మీరే వద్దన్నారు. ఇప్పుడు చూడండి.
మొత్తం మీద తప్పు నాదే అంటావు.
నా ఉద్దేశం అది కాదండి.
నువ్వు చెప్పింది నిజమే సావిత్రి, తప్పు నాది. కట్టుకున్న భార్యని పెళ్ళిడికొచ్చిన కూతుర్ని పనికి పంపిస్తున్నాను కదా, సంపాదించలేని చవటని.
అలా కాదండి అని సావిత్రి చెబుతుండగా ధరణి ఇంటికొచ్చింది. ఇద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏం తల్లి, ఈరోజు ఇంత ఆలస్యమైంది? పూలదండల ఆర్డర్ ఎక్కువగా వచ్చిందమ్మా. గోపాలం గారు చేసి వెళ్ళమని చెప్పారు. మొత్తం చేసొచ్చేసరికి ఈ టైం అయింది.
ఆలస్యమవుతుందని ఫోన్ చేసి చెప్పొచ్చు కదా తల్లి.
అది నాన్న, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది.
అన్నం పెట్టు సావిత్రి.
ముగ్గురూ ఏం మాట్లాడకుండా అన్నం తింటుంటారు. మరుసటి రోజున గోపాలం తన తల్లిదండ్రులు రఘురాం, జానకిలను తీసుకుని చంద్రయ్య వాళ్ళింటికొచ్చాడు. ఎవరండి మీరు? ఇక్కడ ధరణి మా అమ్మాయే. చెప్పండి, మా అమ్మాయితో ఏమిటి పని? ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. మీరెవరో తెలియకుండా ఇంట్లో కూర్చోబెట్టాలా? మర్యాదలు చెయ్యాలా?
నా పేరు గోపాలం. ధరణి పనిచేస్తోంది నా పూల కొట్టులోనే.
లోపలికి రండి. అందరూ ఇంట్లో కూర్చున్నారు. సావిత్రి, ధరణి నిలబడి ఉన్నారు.
ఇలా చూడండి, నా పేరు రఘురాం. తను నా భార్య, పేరు జానకి, గృహిణి. ఇంటిని, సంసారాన్ని, పిల్లల్ని చక్కదిద్దుతూ నాకు చేదోడు వాదోడుగా ఉంటుంది.
జానకి నమస్కారం చేసింది. చంద్రయ్య, సావిత్రి, ధరణి ముగ్గురూ ప్రతి నమస్కారం చేశారు.
మాకు నలుగురు సంతానం, ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. మా పెద్దవాడు గోపాలం చదువు అబ్బలేదు, కానీ తెలివితో టౌన్లో పూలకొట్టు పెట్టుకుని తగిన విధంగా సంపాదిస్తున్నాడు. మీ అమ్మాయి ధరణి మావాడి పూలకొట్టులోనే పనిచేస్తుందని మీకు తెలుసు కదా.
పూల కొట్టని తెలుసు, కానీ అది మీవాడి పూల కొట్టని నాకు తెలీదు.
ఇప్పుడు తెలిసింది కదండి. మా పెద్దవాడికి మీ అమ్మాయి ధరణి నచ్చిందని చెప్పాడు. తండ్రిగా కొడుక్కు నచ్చిన అమ్మాయితో పెళ్లి జరిపించడంలో తప్పులేదు కదా.
మీ అబ్బాయి పెళ్ళి మీ ఇష్టం, కానీ మా అమ్మాయికి ఇప్పుడప్పుడే నేను పెళ్లి చెయ్యను. తమరు వెళ్ళిరండి.
అది కాదన్నయ్యా, ఇద్దరూ ఈడుజోడు బావుంటారు. ధరణికి కూడా మా వాడంటే ఇష్టమున్నట్టుగా తన కళ్ళల్లో కనిపిస్తుంది. కావాలంటే అమ్మాయినడగండి అని చెప్పగానే ధరణి సిగ్గుతో తలదించుకుంది.
మన్నించండి, ఇప్పుడప్పుడే మా అమ్మాయికి పెళ్లి చేసే ఉద్దేశం లేదు.
రఘురాం, జానకిలు ఆశ్చర్యంగా ముఖాలు చూసుకున్నారు. వెంటనే సావిత్రి కల్పించుకుని, అన్నయ్యగారు ఒక నిమిషం అలాగే కూర్చోండి, ఇప్పుడే వస్తాం అని సావిత్రి చంద్రయ్యని తీసుకుని పెరట్లోకి వచ్చింది.
పరాయి వాళ్లను ఇంట్లో కూర్చోబెట్టి నన్ను తీసుకుని పెరట్లోకొచ్చావు. ఏమిటి సావిత్రి ఇది? ఇంట్లోకి పదా.
ఏమిటండి మీ ధోరణి? మన అమ్మాయికి ఇప్పుడిప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదని వాళ్లకు చెప్తున్నారు. మొన్నటికి మొన్న మంచి సంబంధం చూడమని తెలిసిన వాళ్ళకి చెప్పారు కదా. ఇప్పుడేమో వచ్చిన మంచి సంబంధాన్ని వద్దంటున్నారు.
ఒక్కసారి ఆలోచించు సావిత్రి. ఆ పెద్దాయనేమో టీచర్, నేను రైతు కూలీని. వాళ్లేమో టౌన్లో బంగ్లాలో ఉంటారు. మనమేమో ఈ పల్లెటూరులో పాడుబడిన ఇంట్లో ఉంటున్నాం. వాళ్ళకి మనకి ఎంత తేడా ఉందో చూశావు కదా.
బాధపడకండి, మనకు మంచి రోజులొస్తాయి.
ఎలా వస్తాయి సావిత్రి? చేతికొచ్చిన కొడుకు మనల్ని వదిలిపెట్టి తన భార్య బిడ్డలతో వెళ్ళిపోయాడు.
అమ్మాయి ధరణి తీసుకొస్తున్న డబ్బులతో మనమిప్పుడు బతుకుతున్నాం.
సావిత్రి బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
పెళ్లి ఖర్చులు, కట్నాలు ఒక్కటేమిటి సావిత్రి, అన్నిటికీ డబ్బే కావాలి. అంత డబ్బు మన దగ్గరుందా? ఎక్కడి నుంచని తీసుకొస్తాం? అంత స్తోమత మనకు లేదు కదా సావిత్రి. అది మనకు సాధ్యమవుతుందా?
సావిత్రి ఏం మాట్లాడలేదు.
అందుకే సావిత్రి, మనకు ఆ టౌన్ సంబంధం వద్దని చెప్పేద్దాం.
చంద్రయ్య సావిత్రి మాట్లాడుకుని ఇంట్లోకి వచ్చారు. అన్నయ్య, వదినా, మీ మాటలను మేం విన్నాం. ఇలా చూడండి, కట్నం మాకొద్దు. పెళ్లి ఖర్చుల గురించి మీరేం ఆలోచించకండి. అంతా మేమే పెట్టుకుంటాం. కన్యాదానం చేసి మీ అమ్మాయి ధరణిని మా ఇంటి మహాలక్ష్మిగా పంపిస్తే చాలు అని చెప్పగానే చంద్రయ్య, సావిత్రి, ధరణి సంబరపడ్డారు. ఉండండి, అందరికీ టీ తీసుకొస్తాను. టీ వద్దు కోడలా, మసాలా వంకాయ చాలా బాగా చేస్తావని మా అబ్బాయి చెప్పాడు. ఇప్పుడు అందరికీ చేయి, కడుపు నిండుగా తిని సంతోషంగా ఇంటికి వెళ్తాం. అలాగే అత్తయ్య. నాన్నా, అత్తయ్య మామయ్య వాళ్ళని మనకు దగ్గరలో ఉన్న కొబ్బరి తోటలోకి తీసుకెళ్ళండి.
అలాగే తల్లి, పదండి బావుగారు.
బాబుని తీసుకుని మీరు వెళ్ళండి, నేను వదినతో ఇంటి దగ్గరే ఉంటాను అని చెప్పగానే చంద్రయ్య, రఘురాం, గోపాలం ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ధరణి మసాలా వంకాయ కూర చేస్తుంటుంది. సావిత్రి, జానకి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సిటీలోని ఒక పార్కులో శేఖర్, అమూల్య కూర్చున్నారు. నీకేం కావాలి శేఖర్?
నీతో జీవితం అమూల్య.
అది మాత్రం సాధ్యం కాదు శేఖర్.
ఎందుకు సాధ్యం కాదు అమూల్య?
చెయ్యాల్సింది మొత్తం చేసి బుద్ధి లేకుండా ఎందుకు సాధ్యం కాదని అడుగుతున్నావా?
మంచిగా మాట్లాడు అమూల్య.
నువ్వు చేసిన అవమానానికి కొట్టినా తప్పులేదు శేఖర్.
సరే సరే అమూల్య, ఇక్కడ అందరూ మనల్నే చూస్తున్నారు, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం పదా.
సారీ శేఖర్, నేనిప్పుడు ఎక్కడికి రాను, నువ్వెళ్ళు.
అమూల్య, ఇప్పుడు రావడం ఇష్టం లేకపోతే ఒక గంట తర్వాత అయినా మన ఇంటికి వచ్చేయి.
ప్రేమించి పెళ్లి చేసుకున్న నా మాటని నమ్మలేదు కాని ఆరు నెలల తర్వాత మన ఇంటికొచ్చిన మీ అమ్మ చెప్పిన మాటని నమ్మి నా మీద అనుమానం పెంచుకున్నావు. అనరాని మాటలన్నావు, చేయకూడని అవమానం చేశావు.
సారీ చెప్తున్నా కదా అమూల్య.
అమూల్యకి కోపం వచ్చింది. శేఖర్ను గట్టిగా కొట్టింది. అమూల్య ఏడుస్తూ, నీ ముఖం నాకు చూపించుకో, వెళ్ళిక్కడి అని అరిచింది. చేతివేళ్ల అచ్చులతో బాధగా శేఖర్ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.